శ్రీ హనుమంతుడు వాయుదేవుడైన పావనుడి నుండి అంజనికి జన్మించాడు. అతని మామ పార్తి సూర్యుడు పరిపాలించిన హనుంపూర్ నగరం పేరు మీదుగా అతనికి హనుమంతుడు అని పేరు పెట్టారు. ఆయన ఏడుగురు చిరంజీవులలో ఒకరు. 9 వ్యాకరణాలు తెలిసిన ఏకైక పండితుడు ఆయన. ఆయన సూర్యదేవుడి నుండి శాస్త్రాలను నేర్చుకున్నారు. పుట్టినప్పటినుండే ఆయన అసాధారణ శారీరక బలాన్ని ప్రదర్శించాడు మరియు అనేక అద్భుతాలు చేశాడు. ఒక ఋషి హనుమంతుని తప్పుడు చర్యకు శపించాడు. శ్రీరాముడిని కలుసుకుని భక్తితో సేవ చేసే వరకు అతని గొప్ప బలం మరియు పరాక్రమం గురించి అతనికి తెలియకుండానే ఉంటుందని. హనుమంతుడు శ్రీరాముని గురించి తొలిసారి కిష్కిందలోని వానరరాజు సుగ్రీవుడి ద్వారా తెలుసుకున్నాడు. హనుమంతుడు శ్రీరాముడిని మొదటిసారి కిష్కింధలో చూశాడు. రావణుడు అపహరించిన సీతను వెతుకుతూ శ్రీరామ లక్ష్మణులు అక్కడికి వచ్చారు. శ్రీరాముడు తన భార్య సీతమ్మను రావణుడి చెరనుంచి విముక్తి చేయడానికి సహాయం కోరగా హనుమంతుడు ఆయన సేవలోకి వచ్చాడు. సీతమ్మ కోసం లంకకు వెళ్లి ఆమెకు శ్రీరాముని ఉనికి తెలియజేయడం, లంకను కాల్చివేయడం, లక్ష్మణునికి సంజీవని తెచ్చివ్వడం వంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ శ్రీరాముని విశ్వసనీయ భక్తుడిగా మారాడు. శ్రీరాముని ప్రతి మాటను ఆచరించడం, ఆయన ఆజ్ఞకు పూర్తిగా లోబడిపోవడం, తన హృదయంలో కూడా శ్రీరాముని ఉంచుకోవడం ద్వారా హనుమంతుడు భక్తి యొక్క పరాకాష్ఠను చూపించాడు. రామచంద్రుడి విజయానికి ఎంతో సహకరించి అతి ప్రీతిపాత్రుడిగా మారాడు. ఈ విధంగా హనుమంతుడు భక్తిలోనూ నిస్వార్థ సేవలోనూ అత్యున్నత స్థాయికి చేరుకుని శ్రీరాముని అతి గొప్ప భక్తుడయ్యాడు.